అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మేడ్చల్ మండలం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ కార్యాలయం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో భజన మరియు భక్తులకు అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఘట్టాలను తిలకించేలా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. సీతారామ లక్ష్మణులకు ప్రత్యేక పూజ నిర్వహించి భజన మండలిచే రామజపాన్ని ఆలపించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అశేష సంఖ్యలో హాజరై రాముని కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో B J P assembly convener Amaram Mohan Reddy, municipality B J P అధ్యక్షులు ఉషగారి శ్రీనివాస్ ముదిరాజ్, స్థానిక కౌన్సిలర్ అమరం సరస్వతి, నాయకులు రవీందర్ గౌడ్, అశోక్, కిషన్, మహేష్, జిల్లా బీజేవైఎం అధికార ప్రతినిధి కావేరి శ్రీధర్ ముదిరాజ్, మున్సిపల్ బీజేవైఎం అధ్యక్షులు బట్టికాడి విక్రమ్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి సుంకు నవీన్ కుమార్ ముదిరాజ్, మలిగే శ్రీకాంత్, కృష్ణ, నరేష్, సతీష్, యాదగిరి, శాంతాన్ తదితరులు పాల్గొన్నారు.
దశరథ నందన రామ రామ రామ, దశముఖ వర్ధన రామ రామ రామ, దశరథ నందన రామ రామ రామ, దశముఖ వర్ధన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, పశుపతి రంజన రామ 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 రామ, దశరథ నందన రామ రామ రామ, దశముఖ వర్ధన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, రామ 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 జయ రామ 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 రామ.
భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజు, భారతదేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది గర్వించదగినటువంటి రోజు ఈరోజు. ఏ రామరాజ్యం అయితే ఈ దేశంలో ఉంటే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారని భావించేటువంటి ఈ సమాజం లోపల ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా ఒక బానిస కట్టడం ఈ దేశంలో ఉన్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అటువంటి బానిస కట్టడాన్ని తొలగించి హైందవుల ప్రతీకగా ఈ దేశానికి, ఈ ధర్మానికి ప్రతీక అయినటువంటి, ఈ దేశ పరిపాలనకు దక్షత కలిగినటువంటి ఒక గొప్ప రాజు అయోధ్యలో ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది ఆ యొక్క శ్రీరాముడిది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనందరం కూడా గర్వించాలి. కుల మత ప్రాంత భాషలకు అతీతంగా ఈ దేశంలో ఒక స్వపరిపాలన జరగాలని అంటే అది కేవలం రామరాజ్యంలోనే సాధ్యమవుతుంది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కేవలం మన దేశంలోనే కాదు, అనేక దేశాల లోపల ఈరోజు ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నారంటే ఈ దేశం సక్రమంగా ఉంటే, ఈ దేశంలో హైందవ జీవన విధానం ఆధారంగా, ఈ దేశంలో ఉన్నటువంటి హిందుత్వం ఆధారంగా ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో ఉంటుందని భావిస్తున్న నేపథ్యంలో ఈరోజు అనేక దేశాల లోపల రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఉత్సవాలు జరుగుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా గుర్తుంచుకోవాలా, ఈరోజు ఒక బానిస కట్టడాన్ని తొలగించి మనందరికీ ప్రతీక స్వాభిమానంతో తలెత్తుకునేటువంటి ఒక కట్టడాన్ని, అది కేవలం ఒక కట్టడం కాదు, మన ఆత్మాభిమానం, నూట యాభై కోట్ల మందికి సంబంధించినటువంటి ఆత్మాభిమానాన్ని నిలబెట్టినటువంటి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అటువంటి గొప్ప సామర్థ్యం కలిగినటువంటి నాయకుడి నేతృత్వంలో ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరగబోతా ఉన్నది. కాబట్టి రానున్న రోజుల్లోపల అయోధ్యకు ముందు, అయోధ్యలో మందిరం తర్వాత అనేటువంటి రోజుగా పరిగణించబడుతుంది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్ఠ తర్వాత ఈ దేశం మరొకసారి ప్రపంచ దేశాల లోపల అభివృద్ధి చెందిన దేశంగా కాబోతుందనేటువంటి పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి రామరాజ్య పాలన జరుగుతుంది అనేటువంటి పూర్తి విశ్వాసంతో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గుండ్లపోచంపల్లి పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి సోదరి సోదరిమణులను, మాతృమూర్తులను అందరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని టీవీల ద్వారా, యూట్యూబ్ల ద్వారా వీక్షిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరో
హిందువుల స్వాభిమాన ఆరాధ దేవుడు. మరి అందరూ కూడా రామజపంతోనే రాముడు రామ కార్యం ఏదైతే ఉన్నదో మరి రా భారత రాజ్యాంగంలో కూడా మరి రామాయణంలో రాముడు పరిపాలించిన విధంగా మరి భారతదేశం ఉండాలనే వ్యాఖ్య కూడా ఉన్నది. మరి అందరూ కూడా అనేక సంవత్సరాలుగా పోరాడుతున్న ఫలితంగానే ఈరోజు నాలుగు వందల యాభై ఐదు వందల సంవత్సరాలు దరిదాపుగా అవస్థ ఉన్నది. అనేక మంది కరసేవకులు కూడా మరి అయోధ్యలో రామ మందిరం కట్టాలనే సంకల్పంతో అనేక మంది కూడా మరి బలిదానం చేయడం జరిగింది. వాళ్ళందరి యొక్క స్ఫూర్తి, అనేక సంస్థల యొక్క స్ఫూర్తి, హిందూ సమాజం చైతన్యవంతమైన కారణంగా మరి ఈరోజు అయోధ్యలో దివ్యమైన భవ్యమైన ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. మరి ఇది ప్రపంచ దేశాలు కూడా మరి ఇరవై రెండు ఏదైతే ఉన్నదో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు భారతదేశంలో ఏం జరగబోతున్నదో. మరి హిందువులందరూ కూడా మరి బ్రహ్మాండంగా మరి స్పందించి మరి అయోధ్యలో గుడి కట్టాలన్న అనేక మంది కడుపేద నుంచి కూడా ధనవంతులు అందరూ కూడా సహాయ సహకార ఆర్థిక సాయం చేశారు. మొన్న కూడా అక్షంతలు వచ్చినప్పుడు కూడా మాకు రాలే మాకు రాలే అని చెప్పి అక్షంతలు అడగడం జరిగింది. అంటే ఎంత చైతన్యం ఉందో సమాజంలో దీన్ని బట్టి అర్థమవుతూ ఉన్నది. ఎక్కడ చూసినా కాషాయం జెండాలతోని జై శ్రీరామ్ నినాదాలతోని గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో కూడా మారుమోగుతూ ఉన్నది. మరి ఇది ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఏ దేశం ఎవరు ఏ మతమైనప్పటికీ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా భారతీయులే కాబట్టి ముందు ఏ మతం ఉన్నా భారతదేశం బలంగా ఉండాలి, భారతదేశం యొక్క స్వాభిమానం ఉండాలంటే మరి హిందువులు ఉన్నప్పుడే లౌకికవాదం అనేది కూడా బా ఉంటుంది. మరి హిందువులు బలహీన పడితే మరి భారతదేశంలో సమాజానికి ఉనికి ఉన్నది కాబట్టి మరి అందరూ కూడా హిందువులు స్వాభిమానము చైతన్యవంతమైన దినంగా ఈరోజు భావిస్తూ ఉన్నాం. ఈరోజు గుండ్లపోచంపల్లిలో కూడా బ్రహ్మాండమైన ఊరేగింపు ఊరేగింపుతోని హోమంతోని మరి అదేవిధంగా అభిషేకంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అనేక మంది భక్తులు హిందువులందరూ కూడా పాల్గొన్నందుకు వాళ్ళకందరూ కూడా గుండ్లపోచంపల్లి రామతీర్థ తరఫున మేము స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఉన్నాం.
వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రామ మందిరం ఈరోజు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగడం జరుగుతుంది. హిందువులందరూ ఎంతో ఎదురు చూస్తున్న అతిపెద్ద పండగ అనుకోవాలి దీన్ని. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఊర్లో పండగ వాతావరణం నెలకొంది. అందరికీ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఈ విగ్రహ ప్రతిష్ఠ అయోధ్య రాముని గుడి మన హయాంలో జరగడము, మనం అందరము ఆ గుడిని చూడడం మన అదృష్టం అనుకోవాలి. మనము ఏ జన్మలో చేసుకున్న సుకృతమో మనము ఆ రామాలయాన్ని చూస్తున్నాము. ఇది మోడీ గారి వల్ల సాధ్యమైంది. వేరే ఎవరున్నా అయ్యేదో కాదో తెలియదు, కానీ మోడీ గారు ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే ఆ పుణ్యకార్యాన్ని ఈరోజు ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. మనమందరము ఈ లైవ్ లో వీక్షించి ఆ రాముని కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గుండ్లపోచంపల్లి ప్రజలందరినీ ఆ రాముడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ నుండి జరిపోయేటువంటి రామ మందిరం యొక్క ప్రతిష్టకి అందరు కూడా స్వాగతం, సుస్వాగతం. గత ఐదు వందల సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి పోరాటంలో ఈరోజు మనం విజయం సాధించాం. పదిహేను వందల యాభై ఆరో సంవత్సరం లోపల బాబర్ ఏదైతుందో నిర్మాణం చేసినటువంటి మొఘల్ సామ్రాజ్యం, ఆ సామ్రాజ్యంలో కూల్చబడినటువంటి రామాలయం పదిహేను వందల యాభై ఆరో సంవత్సరంలో కూల్చడం జరిగింది. దాన్ని తిరిగి పునర్నిర్మాణం చేయడానికి కొరకు అనేక రకాల యుద్ధమాలు, అనేక రకాల ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఈ ప్రాణ దీంట్లో ఈ గుడి నిర్మాణం దాంట్లో నూ నాలుగు లక్షల యాభై వేల మంది ప్రాణత్యాగం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా శ్రీరామచంద్రుడు సూర్యవంశానికి చెందినటువంటి వ్యక్తి.
ఈ అయోధ్య ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నూట యాభై గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ నూట యాభై గ్రామాలు కూడా సూర్యవంశానికి చెందినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఐదు వందల సంవత్సరాల నుండి ఏదైతే నా రాముని యొక్క గుడిని కూల్చడం జరిగిందో మళ్ళీ తిరిగి ఆ రాముని యొక్క గుడి నిర్మాణం జరిగేంత వరకు మా పాదాలకి పాదరక్షలు, మా తలకి పగడలు మేము వేసుకోమని చెప్పేసి వాళ్ళు అదే రకంగా ఉండడం జరిగింది. ఈ ఐదు వందల యాభై సంవత్సరాల నుండి వాళ్ళు అదే విధంగా ఉండడం జరిగింది. నేడు ఆ కళ తీరబోతున్న సందర్భంగా వాళ్ళందరూ కూడా శ్రీరామ తీర్థ తీర్థక్షేత్ర ట్రస్ట్ నుండి వాళ్ళందరికీ కూడా పాదరక్షలు, అట్లాగే తలపాగలు అన్ని కూడా స్వయంగా తీర్థక్షేత్ర ట్రస్ట్ నుండి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఈ భవ్యమైనటువంటి కార్యక్రమం అవుతుంది. ఈ కార్యక్రమంలో పార్టీలకు, కులాలకి, మతాలకి అతీతంగా పనిచేసి ఈ రాముని యొక్క కార్యాన్ని ముందుకు నడిపించడం అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.